Audio Jungle.
Kakinada జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు ఆశీస్సులతో తుని శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య ఆదేశాల మేరకు ప్రధానమంత్రి సురక్ష మాతృత్వ అభియాన్ కార్యక్రమంలో భాగంగా కోటనందూరు గ్రామానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త శ్రీ వెలగ వెంకట గంగాధర రంగనాయకులు కుమారుడు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వెలగ వెంకట కృష్ణారావు గారు ఆర్థిక సహాయంతో ప్రతి నెల 150 మంది గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి అభివృద్ధికి నేను, మా తోటి నాయకులు అందుబాటులో ఉంటామని, ఆసుపత్రికి సంబంధించిన ఎటువంటి సహాయం చేయడానికైనా సిద్ధంగా ఉంటామని తెలిపారు. హాస్పిటల్కి 4 సీరియల్ బాటిల్స్ను పెట్టుకునే స్టాండ్ బహుకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోటనందూరు మండల ఎస్సీసెల్ ప్రెసిడెంట్ మరియు మాజీ సర్పంచ్ బోడపాటి సత్యనారాయణ, మాజీ సర్పంచ్ అంకంరెడ్డి సత్యనారాయణ, గ్రామ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అంకంరెడ్డి వెంకటేష్, ముస్లిం మైనారిటీ నాయకుడు షేక్ మీరాబాయి, పల్లా రామకృష్ణ, ఏనుగుపల్లి ప్రవీణ్ కుమార్, చింతల శ్రీను, పడాల సత్యనారాయణ, పల్లా కిషోర్, కర్రి శ్రీను, పంపాన మణికంఠ, కడితి చిన్ననూకరాజు, పంపనబోయిన ఎర్రయ్య, అల్లుగోపి, కోటనందూరు PHC వైద్యాధికారి డాక్టర్ శ్రీమతి యామిని కావ్య, పి కొట్టం PHC వైద్యురాలు డాక్టర్ రాజశేఖర్, ఫార్మసిస్ట్ సత్యవతి, హెల్త్ అసిస్టెంట్లు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మన నాయకుడు, ప్రియతమ నాయకుడు యనమల రామకృష్ణుడు గారికి, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి యనమల రామకృష్ణుడు గారికి, వారి అమ్మాయి అయినటువంటి దివ్యమ్మ గారు, మన ఎమ్మెల్యే గారు నమస్కారాలు ప్రత్యేకంగా. ఈరోజు మన హాస్పిటల్ స్టాఫ్ అయినా, మా నాయకులు, మా తెలుగుదేశం పార్టీ నాయకులైనా సరే, ఏ విధంగానూ ప్రధానమంత్రి గారు తలచినటువంటి ప్రోగ్రాం ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్, ఈ ప్రోగ్రాంకి ఏంటంటే మా నాయకులందరూ కూడా ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు పౌరుల్ని రేపటి పౌరులుగా, ఈ రోజు బాలలు రేపు పౌరులుగా గుర్తించాలని, మంచి పౌష్టికాహారం అందించి మీకు మంచిగా ఆరోగ్యంగా ఉండాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇంతకుముందు కూడా జరిగింది. అదే కార్యక్రమాన్ని మన హయాంలో కూడా ఇప్పుడు కంటిన్యూ చేయాలి, పౌష్టికాహారం అందించాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అంచేత ఏంటంటే దీన్ని విజయవంతం చేసి ఈ 5 సంవత్సరాలు కూడా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. మీ సహకారం కూడా మాకు అవసరం ఉంది. అందుచేత ఏంటంటే మీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, మీరు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.